భారతదేశంలో ఔరంగజేబును చేసినటువంటి భయంకరమైన కృత్యాల్లో ఒక విషయం తెలియజేస్తాను. ఈ మధ్య ఏదో ఔరంగజేబు గురించి చాలామంది సమర్థనగా మాట్లాడతారు, వాళ్ళకి కళ్ళు తెరిచే విషయం తెలియజేస్తాను. ఔరంగజేబు అనేటువంటి వ్యక్తి గురు తేజ్ బహదూర్ సింగ్ని ఎంత నరక హింస పెట్టాడంటే, వాళ్ళ శిష్యుల్ని ఎంత నరక హింస పెట్టాడంటే, అతని అత్యంత క్రూరమైనటువంటి మానసిక స్థితి కలిగినటువంటి వ్యక్తి ఔరంగజేబు. 1675 నవంబర్ 11 చాందినీ చౌక్ ఆ ప్రాంతంలో, ఢిల్లీ ప్రాంతంలో గురు తేజ్ బహదూర్ సింగ్ ఆయన హిందూ ధర్మ పరిరక్షణ, సిక్కు ధర్మ పరిరక్షణకు నిమిత్తము తమ ప్రాణాలు త్యాగం చేసేందుకు సిద్ధపడిపోతే వాళ్ళ శిష్యులైనట్టు దయాలని మతీదాస్, మొదట మతీదాస్ అనే వ్యక్తి ప్రాణార్పణ ఎలా చేశాడంటే, బ్రతికుండగానే ఔరంగజేబు సైనికుల చేత నిట్ట నిలువున్న రంపంతో కోయబడి చనిపోవడం జరిగింది. ప్రాణత్యాగం చేస్తూ బంధించబడ్డటే గురు తేజ్ బహదూర్ సింగ్ ధైర్యాన్ని కోల్పోకుండా చూడడం జరిగింది. తర్వాత దయాలను సలసల కాగే నూనెలు వేయించి చంపడం జరిగింది. మతీదాసును సతీదాసుని అయితే నిలబెట్టి అతన్ని దహనం చేయడం జరిగింది. అయినా కూడా హిందూ ధర్మం నుంచి కానీ, సిక్కు ధర్మం నుంచి కానీ, భారతీయ ధర్మం నుంచి బయట పోను, ఇస్లాంలోకి చేరుకోను అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ఔరంగజేబుకు తెలియజేసినట్టు గొప్ప వీరాది వీరులు తేజ్ బహదూర్ సింగ్. ఇది చివరికి చాందినీ చౌక్లో గురు తేజ్ బహదూర్ సింగ్కి శిరస్సును ఖండించడం జరిగింది.